Welcome to Abhinav Bharath. నేను శివరామకృష్ణ. మనం ఇప్పుడు విశాఖ మహానగరం మూలపాలెం శ్మశాన వాటికలో ఉన్నాం. ఏంటి శ్మశాన వాటికలో ఉన్నారు ఏంటా అని చూస్తున్నారా? మనం గమ్మత్తైన విషయం అయితే ఈరోజు మనం ఇక్కడ గమనించడం అయితే జరిగింది. సాధారణంగా మనుషులు తను చాలించిన అనంతరం శ్మశాన వాటికలో అయితే వాళ్ళకి సమాధులు అయితే కడుతుంటూ ఉంటారు. కానీ ఇక్కడ రొటీన్కి భిన్నంగా ఆ కుక్కలకి అయితే శునకాలకైతే ఈ శ్మశాన వాటికల్లో సమాధులు కడుతున్నారు. చూడొచ్చు ఇప్పుడు పెడ్రో బాయ్, ఇదొక డాగు, మొత్తం ఇక్కడ ఉన్న మొత్తం అన్ని శునకాలకు సంబంధించి ఇవన్నీ సమాధులు. అయితే ఈ సమాధులు ఎందుకు చూపిస్తున్నాం అనుకుంటున్నారా? ప్రధానంగా ఇక్కడ ఈ ఎంవిపి కైలాసగిరి అలాగే మూలవారిపాలెం అప్పు గారు ఈ ప్రాంతవాసులందరికీ ఇది శ్మశాన వాటిక. అయితే ప్రధానంగా చూడొచ్చు మనం ఈ బ్రూనో ఇవన్నీ మొత్తం అన్ని శునకాలకు సంబంధించి ఇవన్నీ కట్టడం అయితే జరిగింది. అయితే సర్వసాధారణంగా మనుషులు ఎవరైనా చనిపోతే వాళ్ళ జ్ఞాపకార్థం ఈ సమాధులు అయితే కడుతూనే ఉంటారు. కానీ ఇక్కడ రొటీన్ భిన్నంగా మనుషులకు సంబంధించి శ్మశాన వాటికలోనూ కుక్కలకు ఈ సమాధులు అయితే కడుతున్నారు. అయితే ఈ శివారు ప్రాంతం ఈ గ్రామ ప్రజలు అయితే మటుకి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మనుషులకు సంబంధించి సమాధులు కట్టుకోవడానికి ఈ ప్లేస్ లేకుండా శునకాలకి కడుతున్నారు. అయితే శునకాలు అందరూ ప్రేమిస్తుంటూ ఉంటాం. కానీ ఈ మనుషులు కేటాయించిన ఈ శ్మశాన వాటికలో శునకాలకి అయితే సమాధులు కట్టి మనుషులకి సమాధి కట్టుకోవడానికి ఇక్కడ ఎక్కడ స్థలాలు లేకుండా చేస్తున్నారని చెప్పి వీళ్ళు ఆందోళన అయితే చేస్తున్నారు. అయితే దీని మీద ఈ శునకాలకు ప్రత్యేకంగా ఒక శ్మశాన వాటిక అయితే పెట్టాలి. మనుషులకి ఎవరికి ఇబ్బంది లేకుండా మృత్యువాత పడిన వాళ్ళందరికీ ఇక్కడ సమాధి కట్టుకునే ఇబ్బంది లేకుండా శునకాలకైతే ప్రత్యేకంగా కట్టాలని చెప్పి ఇక్కడ గ్రామ ప్రజలు అయితే ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అయితే జీవీఎంసీ అధికారులు దీని మీద దృష్టి సారించాలని చెప్పి వీళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ గ్రామ ప్రజలు ఏమంటున్నారు, అసలు వాళ్ళ ఆందోళన ఎందుకు చేస్తున్నారు, ఆందోళన చెందడానికి కారణం ఏంటని చెప్పి వాళ్ళ మాటలను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. అయితే విశాఖ సముద్ర తీరం వద్ద ఉన్న ఈ మూలపాలెం, అప్పు గారు, అలాగే ఆదర్శ నగర్ మొత్తం కొన్ని ప్రాంతాలు అయితే ఉన్నాయి. ఆ ప్రాంత వాసులు అయితే మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. బ్రదర్ చెప్పండి, ఏంటి అసలు మీరు ఏమంటారు, ఈ శ్మశాన వాటి కోసం మీరు ఏం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. మరి శ్మశాన వాటి కోసం ఇప్పుడు మన నగరం పెరుగుతున్న నేపథ్యంలో ఈరోజు చూసుకుంటే ఎంతోమంది వలసలు వస్తున్నారు విశాఖపట్నంకి. ఇది అభివృద్ధి చెందబోయే నగరంగా మనం చూసుకోవచ్చు. అయితే ఈరోజు ఎలాంటి దుస్థితి ఏర్పడిందంటే ఇక్కడ మనుషులకి కేటాయించిన శ్మశాన వాటికలో కుక్క పిల్లల్ని కప్పెట్టడం కాకుండా పైన సమాధులు కడుతున్నారు. సమాధులు కట్టడం వల్ల ప్లేస్ ఆక్యుపై అవుతుంది. ఇప్పుడు మనుషులకి ఇక్కడ ప్లేస్ లేని తరుణంలో మరి దీన్ని కట్టడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. మేము కుక్కలు పెంచుతాం, మేము పెట్ డాగ్ లవర్సే. సో దీన్ని మేము దాన్ని వ్యతిరేకించడం లేదు, ఇక్కడ కప్పెట్టొద్దని చెప్పట్లేదు. పైన ఈ సమాధులు కట్టడం వల్ల ప్లేస్ ఆక్యుపై అవుతుంది. ఇప్పుడు ఒక కుక్క పిల్ల ఒక 1 year 2 yearsకు తర్వాత దాని మీద ఇంకోటి కప్పెట్టచ్చు. మొన్నటికి మొన్న చూస్తే మా గ్రామాల్లో ఒక మనిషి పక్కన మనిషి, మనిషి పైన మనిషి కప్పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఇది ఎప్పుడూ లేదు.
గత మేము ఒక 5-6 సంవత్సరాల క్రితం ఏనాడు లేదు, ఇది కొత్తగా ఈ యొక్క సంస్కృతి ఏర్పడింది. దయచేసి అర్థం చేసుకొని జీవీఎంసీ కమిషనర్ గారు కానీ సిఎంహెచ్ఓ గారు కానీ దీని మీద దృష్టి పెట్టి పెట్స్ కంటూ ఒక ప్లేస్ ఏర్పాటు చేసి ప్రొవైడ్ చేసి ఈ మనుషులకి అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తే బాగుంటుందని మా ప్రధాన ఉద్దేశం అండి.
అంటే మొత్తం అన్నీ ఇక్కడికే తీసుకొచ్చే శునకాలను ఎందుకు పెట్టాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అసలు? ఏంది, ఎందుకు ఇక్కడ సమస్య ఎందుకు వచ్చింది అసలు?
ఇప్పుడు ఎక్కడ కూడా ప్లేస్ లేదండి, శ్మశాన వాటికలో ఎక్కడ కూడా ప్లేస్ లేదు. ఇదంటే బీచ్ ఇక్కడ ఎవరు కూడా అంతగా పట్టించుకోవడం లేదనే ఒక ఆలోచనలో వీళ్ళందరూ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దీనికి కమిషనర్ గారు కానీ లేకపోతే సిఎంహెచ్ఓ గారు కానీ ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఒక సెక్యూరిటీ గార్డును పెట్టి ఇది మనుషులు కేటాయించిన శ్మశాన వాటిక కాబట్టి దీన్ని రక్షించాల్సిన అవసరం ఉంది. రానున్న రోజుల్లో ఇప్పుడు నడడానికి మీరు చూస్తున్నారు కదా ఎన్ని శ్మశాన వాటిక పెట్టారు, మనుషులకు కూడా ఇటువంటి సమాధులు ఎక్కడ కూడా కట్టలేదు. అటువంటిది పెట్స్ కట్టడం వల్ల నడడానికి ఇబ్బంది అవుతుంది. రానున్న రోజుల్లో అసలు మొత్తం ఇది కనుమరుగైపోయే పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
సార్ చెప్పండి, ఏం చెప్తారు మీరు పెద్దవారు, ఈ సమస్య ఏ విధంగా మీకు సాల్వ్ చేయాలి, ఏమంటారు?
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మరి మేము కొన్ని గ్రామాలు ఇక్కడ ముడిపడి ఉన్నాయండి. మూలపాలెము, వాసువానిపాలెము, జాలారండాడ, అలాగే మన సెక్టర్లు 12 సెక్టర్లు కూడా మాతో కలుపుతూ, అలాగే ఆదర్శనగర్ కూడా మూలవానిపాలెం, సుమారుగా ఒక 10-12 గ్రామాలు ప్రజలు ఇక్కడ నివసిస్తూ ఎప్పటి నుండో తాతల తండ్రులను కూడా మేము ఇక్కడ జీవిస్తూ ఉన్నామండి. మరి ఈరోజు ఈ శ్మశాన వాటికి మరి జనం కూడా పెరుగుతూ దాంట్లో ఈ కుక్కలు చనిపోయి కుక్కలు తీసుకొచ్చి వాళ్ళు నచ్చినట్టుగా వాళ్ళు సమాధులు కట్టి మనుషులకి ప్లేస్ లేకుండా ఇక్కడ జరుగుతుంది చూస్తున్నారు. కాబట్టి మొన్నే ఒక 4 రోజుల క్రితమే మా గ్రామస్తులు ఒక అబ్బాయి చనిపోతే ఆ గొయ్యి పాతి పెడితే ఆ గొయ్యిలో ఇద్దరు ముగ్గురు మనుషులు వచ్చి మరి మాకు కూడా కొంత ఆందోళనలాగా జరిగిందండి. కాబట్టి మరి ఇదంతా కూడా గవర్నమెంట్ దీన్ని స్పందించి మరి మన కమిషనర్ జీవీఎంసీ కమిషనర్ కూడా దీని మీద దృష్టి పెట్టి, అలాగే ప్రజాప్రతినిధులు కూడా దీని మీద స్పందన తీసుకొని మరి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేస్తే బాగుంటుందని మా గ్రామం తరపున అందరం మేము కూడా ఇక్కడ మేము మీకు చెప్పడం జరుగుతుందండి.
బ్రదర్ చెప్పండి, ఏంటి మీ సమస్య, ఏంటి, ఏం కావాలి మీకు?
సార్ సమస్య అంటే ఏం లేదు సార్, అంతే మొన్న రీసెంట్గా మా చిన్నాన్నగారు చనిపోయారు. చనిపోతే ఇక్కడ ఇంత ప్లేస్ ఉండగా ఆ చివరిని ఎక్కడో ఇటుకెళ్ళి అతను పాతిపెట్టడం జరిగింది. చాలా లాంగ్లో పెట్టాం అతన్ని. అంతే వేడికి అంత ఉన్నూరులో ఉండి కూడా ఒక మనిషిని ఇక్కడ కప్పెట్టడానికి ప్లేస్ లేదు. ఒకసారి మీరు జూమ్ చేసి చూడండి సార్, అన్నీ కుక్కల సమాధులు ఉన్నాయి.
అవును చూసాం.
ఇక్కడ మనుషుల సమాధి అనేది ఏమీ లేదు. అసలు ఏం జరుగుతుంది, జీవీఎంసీలు పట్టించుకుంటున్నారా పట్టించుకోవట్లేదా, అసలు ఇక్కడ కార్పొరేటర్ ఉన్నారా లేరా, అసలు మీరైనా ఒకసారి గమనించండి. ఒక్కసారి జూమ్ చేస్తే మొత్తం అంతా కుక్కల సమాధులు కనిపిస్తున్నాయి, ఒక మనిషిది అనేది ఏమీ లేదు. ఆ శివాన్ని ఎక్కడో పాతి పెట్టుకుంటున్నామండి. అంత అవసరమా? అంత సిదిగతి లేకుండా ఉన్నది సార్ మా దగ్గర ఇక్కడ.
ఇక్కడ కుక్కల సమాధులు ఎక్కువైపోతున్నాయి. దయచేసి జీవీఎంసీ గారు కొంచెం మీరు అర్థం చేసుకొని ఈ కుక్కలే కప్పెట్టకండి, తప్పులేదు, కానీ సమాధులు కట్టకండి సార్, ఎందుకంటే ప్లేస్ సరిపోవట్లేదు.
చెప్పండి, ఏం చెప్తారు?
చివరిగా ఏం చెప్తాం అంటే ఇది మనుషులకి శ్మశాన వాటిక లేకపోతే కుక్కల మధ్యలోని శ్మశాన వాటిక అండి. ఇప్పుడు మా బంధువులు కూడా వచ్చి కుక్కల మధ్యలో మనుషులు కప్పెడుతున్నారా అనే ఆలోచనలో ఎంతో ఇబ్బంది పడి బాధపడే దుస్థితి ఇవాళ తీసుకొచ్చారండి. మీకు కుక్కలు పెంచుకోండి, దాని మీద ఒక ఎఫెక్షన్ ఉంటుంది, మేము కాదనం. మేము మా ఇంట్లో కూడా ఒక 5-6 కుక్కలు ఉన్నాయి, కానీ ఇలాగ సమాధులు కట్టి ప్లేస్ ఆక్యుపై చేయొద్దు. దయచేసి మీకు రెండు చేతులతో నమస్కారం చేస్తాం. రానున్న రోజుల్లో చాలా ఇబ్బందికి గురవుతుంది. ఇప్పుడు పెద్దలు చెప్పారు, ఎక్కడ జాలారెండాడ, వాసవానిపాలెం, మూలపాలెం, గోవా గార్డెన్, గొల్లవీధి, ఆల్ సెక్టర్స్ అందరూ ఇక్కడికే రావాల్సింది సార్. అలాగే క్రిస్టియన్స్ ఉంటారు, వాళ్ళు కూడా కప్పెట్టే సంస్కృతి ఉంది, హిందువులు కూడా కప్పెట్టే సంస్కృతి ఉంది. మరి మనుషులకి ఉండవలసిన ప్లేస్లో ఇవాళ ఈ సునకాలని తీసుకొచ్చి కప్పెట్టడం కాకుండా పైన ఇంత ప్లేస్ ఆక్యుపై చేసి వాటి మెమరీస్గా ఉంచుకోవడం అనేది మాకు కొంచెం కొంచెం కాదు చాలా ఎక్కువ ఇబ్బందిగా ఉంది. దయచేసి అర్థం చేసుకొని జీవీఎంసీ కమిషనర్ గారు, సిఎంహెచ్ఓ గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టండి అని కోరుతున్నాం సార్.
సార్, ఇది గత 30-40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాలు ఎవరు చనిపోయినా ఇక్కడికే తీసుకొచ్చి కప్పెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మనం ప్రతి ఇంట్లో కూడా కుక్కలు పెంచడం, పెంచిన తర్వాత ప్రేమ పెరగడం, ఇవన్నీ సహజంగా జరిగినవే. అయితే కప్పెట్టచ్చు, చనిపోయిన తర్వాత కుక్కల్ని కప్పెట్టడం తప్పు కాదు, కప్పెట్టచ్చు. కానీ దాన్ని దిమ్మలుగా కట్టేసి అదంతా మొత్తం దిమ్మలుగా కట్టేసిన దానివల్ల మనుషులకి కప్పెట్టడానికి ప్లేస్ లేకుండా అయిపోయింది. తద్వారా మీ ప్రజలందరికీ తెలియజేయడం ఏంటంటే కుక్కని పెంచడం, అలాగే దాన్ని కప్పెట్టడం మంచిదే చనిపోయిన తర్వాత. కానీ ఆ దిమ్మలు కట్టకుండా ఉంచితే ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మా మానవులంటే ఎవరు ఉండిపోరు కాబట్టి ఆ మనిషి చనిపోతే ఆ కప్పెట్టడానికి ప్లేస్ ఉంటుందని మేము తెలియజేసుకుంటూ దీన్ని జీవీఎంసీ వాళ్ళు కానీ జీవీఎంసీ వారు స్పందించి ఆ దిమ్మలన్నీ తీయించేసి ప్రజలకి సహకరిస్తారని కోరుకుంటున్నాం.
ఇది ప్రధానంగా మనం చూసుకోవచ్చు. ఈ గ్రామ ప్రజలు అయితే ప్రధానంగా వీళ్ళు చెప్తున్న సమస్య ఏంటంటే శ్మశాన వాటిక ప్రతి ఒక్కరు ఎప్పుడోకప్పుడు తనువు చాలించాల్సిందే. ఆ సమయంలో ఆఖరి సమయంలో ఇక్కడ మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ ఖననం చేస్తారు. అలాగే కొంతమంది పాతి పెడతారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ కొంతమంది అయితే ప్రేమ చాటుకుంటూ సమాధులు కడుతుంటూ ఉంటారు. అయితే మనుషులుగా కాకుండా శునకాలకు కూడా ఇక్కడ సమాధులు కట్టి మనుషులకి సమాధి కట్టడానికి ఈ ప్లేస్ లేకుండా చేస్తున్నారు. నిజంగా ఈ స్థలం అంతా కుక్కల సమాధితో అయితే నిండిపోతుంది. ప్రేమ ఉంటుంది, అందరికీ ప్రేమ ఉండొచ్చు, సో శునకాలను ప్రేమించవచ్చు. కానీ ఈ మనుషులకి కేటాయించిన ఈ స్థలాల్ని వాళ్ళ శునకాలకు కూడా ఈ సమాధులు కట్టి మనుషులకైతే ఇక్కడ స్థలం లేకుండా అయితే చేస్తున్నారు. దీనిపై జీవీఎంసీ అధికారులు అయితే దీని మీద చొరవ చూపాలి, దీనికి ఒక సొల్యూషన్ అయితే తేవాలి. నిజంగా ఇక్కడ ఎన్నో గ్రామాలు ఉన్నాయి, ఈ గ్రామాలు అందరికీ ఇదే శ్మశాన వాటిక కాబట్టి తప్పు పునరావృతం కాకుండా దీనికి ఒక సొల్యూషన్ తేవాలి. అధికారులు, జీవీఎంసీ అధికారులు కానీ జీవీఎంసీ కమిషనర్ కానీ దీని మీద దృష్టి సారించాలని చెప్పి వీళ్ళంతా ఈ అధికారులను అయితే కోరుకుంటున్నారు. కెమెరామెన్ రాఘవ్తో శివరామకృష్ణ, Abhinav Bharath, విశాఖపట్నం నుంచి.